మా ఇంట్లో అయితే ఆదివారం వస్తుందంటే చాలు ముందు రోజు రాత్రే మొదలైపోతాయండి చర్చలు అయితే. మార్నింగ్ ఆదివారం కదా, ఏదైనా నాన్ వెజ్ ఉండాల్సిందే కదా, సో మటన్ తెచ్చుకుందామా చికెన్ తెచ్చుకుందామా అని నాకు మా ఆయనకి మధ్య డిస్కషన్ జరిగిద్ది. డిస్కషన్ అయితే ముగిశాక ఈ ఆదివారం అయితే మటన్ తెచ్చుకుందామని ఫిక్స్ అయిపోయి టూ హండ్రెడ్ మటన్ అయితే తీసుకొచ్చుకున్నాం. ఎప్పుడు చేసేలా కాకుండా మటన్లో గోంగూర వేసి ఇలా చేద్దామని ఇలా ట్రై చేశాను. హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో సింపుల్గా అలానే టేస్టీగా సరికొత్త పద్ధతిలో మటన్ గోంగూర కర్రీని చిటికెలా చేసేద్దాం పదండి. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీ ప్రాసెస్ కూడా చూసేద్దాం. మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పేస్ట్లో అయితే గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీ జార్ని అలా పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని అలానే ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసేయండి. ఇలా మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది కర్రీకి. ఇక్కడ మనము ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ చేంజ్ అయ్యింది చూడండి కలర్. ఒకసారి ఉల్లిపాయ పేస్ట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మటన్ కూడా వేసుకోవాలి. ఇక్కడ మటన్ మనం రెండుసార్లు కడిగి తీసుకోవాలి. పావు కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. ఎప్పుడు చెప్పుకుంటూనే ఉంటాం వీడియోలో, మటన్ వేసిన తర్వాత ఉప్పు అనేది వేసుకోవాలి. ఉప్పు ఎందుకు వేస్తున్నాము అంటే మటన్ పీసెస్ మంచి టేస్టీగా అయితే ఉంటాయండి. ఈ విధంగా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మటన్ అయితే ఉడకనివ్వాలి. చికెన్ కన్నా కూడా మనకి మటన్ ఉడకడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి టూ మినిట్స్ అయితే వెయిట్ చేయాల్సిందే. మూత పెట్టేసి ఉడికిస్తే ఇంకా త్వరగా అయితే ఉడికిపోతుందండి. ఇక్కడ మటన్ ముక్క మనకి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో అలానే ఇంకొక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో అయితే ఉడకనివ్వండి. ఎందుకంటే మనము ఉల్లిపాయలు వేసుకున్నప్పుడు అంటే మిక్సీ జార్లో ఉల్లిపాయలు అలానే వెల్లుల్లిపాయలు అల్లం వేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఎప్పుడైనా కూడా మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి కుక్ చేసుకోవాలి. లేదంటే కర్రీ ఇక్కడ అడిగంటే ప్రమాదం అయితే ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే కుక్ చేయండి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ కారం రెండున్నర స్పూన్లు వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే వేసుకొని పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి కూడా వేసుకొని ప్రతి మటన్ పీస్ కూడా ఇక్కడ మనము వేసుకున్న మసాలాలన్నీ కూడా పట్టేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకొని ఆ తర్వాత చిన్న సైజు టమాటాలు అయితే రెండు తీసుకోండి, లేదంటే మీడియం సైజ్ టమాటో అయితే ఒకటి తీసుకోండి, సరిపోతుంది. సన్నని ముక్కలుగా వేసుకొని ఈ విధంగా కలుపుకొని ఆ తర్వాత మూత పెట్టేసి టమాటోలు మగ్గేంత వరకు అయితే మనం ఇక్కడ ఉడకనిచ్చి ఆ తర్వాత మనకి గ్రేవీ ఎంత కావాలో దాని తగ్గట్టుగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే నెక్స్ట్ మనము గోంగూర కూడా యాడ్ చేస్తాం కాబట్టి చిన్న గ్లాసులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసినా కూడా టేస్ట్ అనేది కొంచెం తగ్గుతుంది కాబట్టి వీలైనంత వరకు వాటర్ అనేది కొంచెమే వేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుతూ ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వాలండి. ఇప్పుడు మాత్రం మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించేయండి. ఒక పక్క ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు అయితే మనము గోంగూర శుభ్రంగా కడిగి తీసుకొని గోంగూరని ఏ విధంగా ఉడికించుకోవాలో కూడా చూద్దాము. ఇప్పుడు శుభ్రంగా కడిగి తీసుకున్న గోంగూరని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. అంటే మనము ఏ గిన్నెలోకి అయితే గోంగూర వేసుకొని ఉడికించుకోవాలనుకుంటామో ఆ గిన్నెలోకి గోంగూర అయితే వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసేయండి. గోంగూరలో ఉప్పు వేసుకొని చిన్న గ్లాస్తో పావు వంతు వాటర్ అంటే పావు గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే గోంగూరలోనే నీటి శాతం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ అనేది ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ నేను తీసుకున్న గోంగూర కొంచెం ముదురుగా ఉంది. ఎంత ముదురు గోంగూర అయినా కూడా నేను చెప్పినట్టు ఇలా ఉడికించండి, పర్ఫెక్ట్గా మెత్తగా మెల్ట్ అయిపోయి ఉడికిపోతుంది అనమాట. గోంగూర ఉడకడానికి ఎంతో టైం పట్టదండి, త్వరగా మెల్ట్ అయిపోతుంది గోంగూర. గోంగూర ఉడుకుతున్న టైంలో ఈ విధంగా కలుపుకుంటూ అయితే ఉడికించుకోవాలి. అప్పుడైతే త్వరగా ఉడికిపోతుంది, మెత్తగా ఉడుకుతుంది. మన ఇంట్లో పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితో రుబ్బుతూ ఉడికించుకోవాలి. లేదనుకుంటే ఈ విధంగా రౌండ్ గెరిటెలు అయితే అందరి ఇళ్ళల్లో ఉంటూనే ఉంటాయి కదా. నేను ఈ వీడియోలో ఎలా చేస్తున్నానో అదే విధంగా గెరిటతో తిప్పుతూ రుబ్బుతూ అయితే ఉడికించేసేయండి, త్వరగా ఉడికిపోతాయి. గోంగూర మనకి ఉడికిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గోంగూరని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ మనము వీడియోలో చూస్తున్నట్లయితే గోంగూర అయితే ఉడుకుతూ ఉందండి. ఇక్కడ చూసారా, గోంగూర ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన టైంలో ఎక్కడ ఆపకుండా గబగబా గెరిటతో కానీ పప్పు గుత్తితో కానీ రుబ్బేసామంటే నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయేంత టేస్ట్ ఉంటుంది అనమాట కర్రీ అయితే. ఇక్కడ మనకి గోంగూర అయితే పర్ఫెక్ట్గా ఉడికినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి గోంగూరను తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు mutton curry ఏ విధంగా ఉడికిందో ఒకసారి అయితే చెక్ చేసుకుందాం. ఇక్కడ మనం గమనించినట్లయితే మటన్ కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. మనం వేసుకున్న టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మటన్ ఉడుకుతున్న టైంలో మనము ఉడికించి తీసుకున్న గోంగూరను కూడా వేసుకొని కలుపుకోవాలండి. గోంగూర వేసుకున్న వెంటనే మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఇక్కడ మనము ఒకటి గుర్తుపెట్టుకోవాలి, గోంగూర వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెడితే కనుక కర్రీ అయితే అడుగంటిపోతుందండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
మూతను పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు గోంగూర మటన్ని చక్కగా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయ్యేలాగా మనం ఇక్కడ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత గోంగూర మటన్ కంప్లీట్గా సిద్ధమైపోయినంటే ఫైనల్గా మనము సాల్ట్ అనేది కొంచెమే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కర్రీ మొత్తానికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని చివరిగా కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఇంకొక నిమిషం పాటు ఉడకనివ్వాలండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా చాలా ఈజీగా gongura mutton curry ఎలా చేయాలో చూసాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకైతే చిన్న లైక్ ఇవ్వండి. అలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలోకైనా పూరీలోకైనా కూడా చాలా బాగుంటుందండి. మీరు ఇలా ట్రై చేయకుండా ఉండుంటే కనుక డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మీకేమైనా రెసిపీస్ కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అవి కూడా నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా గోంగూర మటన్ ఇలా కాకుండా మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు చెప్పిన ప్రాసెస్ నాకు నచ్చితే డెఫినెట్గా నేను కూడా ట్రై చేస్తాను.